Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas లాగ్స్లో ఈరోజు కలకడ టమోటా మార్కెట్, అలాగే చింతామణి టమోటా మార్కెట్, అలాగే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు ఈరోజు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా మనము కలకడ మార్కెట్ విషయానికి వస్తే, ఈరోజు కలకడ టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు మినహాయిస్తే యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే కలకడ మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to two hundred and twenty rupees top price in Kalakada tomato market. Next ఇంకా చింతామణి టమోటా మార్కెట్ విషయానికి వస్తే, ఈరోజు చింతామణి టమోటా మార్కెట్లో ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే చింతామణి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to two hundred and twenty rupees top price in Chintamani tomato market yard. Next ఇంకా వడ్డిపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు వడ్డిపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to two hundred and thirty rupees top price in Vaddipalli tomato market yard. Okay friends, ఇవి ఈరోజు ఈ మూడు మార్కెట్లో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.